విశ్వాస జంతువులలో ఏదైనా ఉందంటే డాగ్కి మించింది లేదు. నా చూడండి, విఐపి వారికి బొకే ప్రజెంటేషన్ చేస్తోంది dog Roxy, handler P C forty seven thirty one K J Ramudu. Come on, give big round of applause. దయచేసి వెళ్ళనివ్వకండి సార్. అయ్యా వెళ్ళి సార్, మీ వెనకాల వచ్చేస్తున్నారు చూసుకోండి. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథి వారికి dog Roxy presented flower bouquet. Now obedience, గౌరవ పూర్వకంగా పుష్పమాల సమర్పించిన అనంతరం డాగ్ వేరే తండ్రిది. ఏదైనా నేరం జరిగినప్పుడు దానికి సంబంధించి అనేక మందిపై అనుమానం ఉన్నప్పుడు నేరస్తుల్లో దొరికిన వస్తువుల ఆధారంగా నేరస్తుడిని జాగిలాలచే కనిపెట్టడం. సార్, కార్యక్రమంలో లేని ప్రోగ్రాం పక్కన పెట్టండి సార్. సార్ వీరందరినీ కొంచెం వెనక్కి పంపించాలి, కొద్దిగా క్రౌడ్ని క్రౌడ్ని వెనక్కి పంపించాలి సార్. ఆ ఫోటోగ్రాఫర్స్ ఐడెంటిటీ వాళ్ళని వెనక్కి తీసుకురండి సార్, వెనక్కి పంపించండి. Please come back. మీరు వెనక్కి రండి సార్.
నేరస్తుణ్ణి పసిగట్టి పట్టుకుంది Virat dog. Last luggage search, dog Laika, handler P C thirty three zero five A Sattiraju. Handler Sattiraju dog లైకాతో luggage searching, ఎక్కడైనా సూట్ కేసుల్లో కానీ ఇతర లగేజ్ మెటీరియల్లో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే మెటీరియల్ ఉన్నట్లయితే how to search అనేటువంటిది ప్రజెంటేషన్ ఇస్తుంది dog Laika. Dog Laika ఈ seventeenth batch dog training centre, sixth battalion, Mangalagiri. మంగళగిరిలో ఎక్స్ప్లోజివ్ ట్రేడ్ నందు ట్రైన్ చేయబడినది. Dog Laika two times state refresher course నందు గోల్డ్ మెడల్ తీసుకోవడం జరిగింది. ఒక ప్రదేశంలో ఉన్న అనుమానాస్పదమైన వస్తువులను క్షుణ్ణంగా తనిఖీ చేసి అదిగో ఏదైనా ఎక్స్ప్లోజివ్ ఉన్నచో కనిపెడుతుంది dog Laika. Handler thirty three zero five P C A Satyaraju. చూడండి, అదిగో అది పట్టుకొని తీస్తున్నారు. Yo, come on, a big round of applause. Thank you, thank you very much. Kakinada జిల్లా డాగ్ స్క్వేడ్ బృందానికి ధన్యవాదాలు తెలుపుతూ అమ్మ ఉంటారా పక్కకి? పక్కకు ఉండండి, పక్కకు ఉండండి. అవును మేడం.
జాగిలం తన విధి నిర్వహణలో నేర పరిశోధన చేయు సమయంలో ఎటువంటి అవరోధాలు, అడ్డంకులు, అగ్ని జ్వాలలు ఎదురైనా హ్యాండ్లర్ యొక్క మాటను జవ దాటకుండా తన విశ్వాసాన్ని చాటుకుంటుంది. ధైర్య సాహసాలు చూపుతూ డాగ్ రాక్సీ కాకినాడ జిల్లా డాగ్ స్క్వాడ్కి మరొక్కసారి కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలుపుతూ కాకినాడ జిల్లా విద్యాశాఖ డిఈఓ పి రమేష్ మరియు డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్.